యాదాద్రి నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యం, భూపాలపల్లిలో ఆరు వందల డెబ్బై డెబ్బై శాతం పనులు పూర్తయినట్టున్నాయి లేదా డెబ్బై శాతం అరవై ఐదు శాతం పూర్తయింది.
నేను చదివినారా నాయన సార్, నీ ఇది కాళేశ్వరం డెబ్బై డెబ్బై ఐదు శాతం.
కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చిత్తశుద్ధితో పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టుగా మార్చి
అవును మార్చాలి. నేను ఏమంటున్నానంటే కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ఉన్నది. కల్వకుర్తి ఎత్తిపోతల పథకాన్ని మొత్తం నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసిన తర్వాత మోటార్లు కూడా కొన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే. కిరణ్ కుమార్ రెడ్డి వెళ్ళిపోయాడు, మీరు వచ్చి కంప్లీట్ చేసారు. రేపు మీరు కాళేశ్వరం కూడా ఇది ఉపయోగకరమైనది ఉంది అంటే ఈ కాళేశ్వరం కూడా కంప్లీట్ చేసుకుంటారు, మన నీళ్ళు వేస్తారు. మీరైతే నీళ్ళు ఇవ్వలేదు, మీరు దొరికిన కాడికి దోసుకున్నారు. అందేంటంటే ప్రజలకు వచ్చిన కోపం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ప్రాజెక్టు నుంచి నీళ్లు రాకముందే పిల్లర్స్ కూలిపోతావా? పిల్లర్స్ కూలిపోతాయి, గోడలు కూలిపోతాయి, మోటార్లు మునిగిపోతాయి. ఇట్లా అవినీతి ద్వారా నాసిరకమైన పనులు చేసినది ప్రజలకు తెలిసిపోయింది. కాబట్టి మిమ్మల్ని ఓడించారు. మాట్లాడు.
మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇవాళ ఒక్క పాలమూరు జిల్లాలో ఆ మిగిలిన పనులు పూర్తి చేస్తే ఒక్క పాలమూరు జిల్లాలో దాదాపు కొత్తగా ఆరు లక్షల ఎకరాల నీళ్ళు ఇచ్చింది మా ప్రభుత్వం. రేపటి రోజు నేను ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే, ఇప్పుడు మేము కాళేశ్వరం మొత్తం సిస్టమ్ అంతా బిల్డ్ చేసినాం.
ఎందుకు చెప్తున్నావు?
ఎక్కడ హెడ్ ఉంది, ఎక్కడ టెయిల్ ఉంది మీకు తెలుసు. కాళేశ్వరం మేడిగడ్డ నుంచి మొదలు పెడితే ఇక్కడ కొండపోచమ్మ సాగర్ దాకా మొత్తంగా ప్రాజెక్టు మరి పూర్తి స్థాయిలో నిర్మాణం చేసినాం. మొత్తం ఈ పదేళ్లలో రెండు వందల నాలుగు టీఎంసీ.
పూర్తి స్థాయి పూర్తి పూర్తి స్థాయిలో నిర్మాణం చేసినట్ట, నీళ్లు తెచ్చిన ఇవే అబద్ధాలు. నేను ఏమంటున్నానంటే ఇవి మాట్లాడినప్పుడు ప్రాజెక్టును మొత్తం పూర్తి చేసినాం హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఈ మాట్లాడినప్పుడు ఏం చేస్తారంటే ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు కూడా టీవీలు చూస్తారు. ఆ టీవీలు చూసినప్పుడు ఇదంతా వస్తుంది అని ఇంకోరు చెప్తారు, అది ఇంకోటి అని చెప్పి వైరల్ అయ్యి మళ్ళీ దొరికిపోతారు. అనవసరంగా కేసీఆర్ గప్పాలు కొట్టి దొరికిపోయిండు. గప్పాల వల్ల తాత్కాలిక ఉపశమనం మీకు ఉండవచ్చు, కానీ శాశ్వతమైన నష్టం ఉంటుంది అన్నది కేసీఆర్కి ఇప్పటికైనా తెలిసి వచ్చి ఉంటుంది. గప్పాలు కొట్టడం ఎక్కువ, దేశంలోనే నెంబర్ వన్, తలసరి ఆదాయం నెంబర్ వన్, విద్యుత్ వినియోగం నెంబర్ వన్. తలసరి యాక్చువల్గా తలసరి ఆదాయం నెంబర్ వన్ కాదు, విద్యుత్ వినియోగం నెంబర్ వన్ కాదు, విద్యలో నెంబర్ వన్ కాదు, ఏమిటో నెంబర్ వన్ కాదు. ఒరిస్సా, గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో విద్యుత్ వినియోగంలో ఉన్న ఇంకా దాని వాటి తర్వాత నలభై ఐదో ప్లేస్లో ఉంది ఇది, కానీ నెంబర్ వన్ అంటారు. అంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడడం వల్ల అది అబద్ధమాన్ని వేరే వాళ్ళు ప్రూవ్ చేయడం వల్ల ప్రజలకు మీ మాట మీద నమ్మకం పోయి ఇలాంటి గతి వచ్చింది. మీరు ఖచ్చితంగా తెలివితేటలు చూపించి ఆ టైంలో విజిల్ వేయడానికి, ఆ టైంలో ప్రజలను పొగిడించుకోవడానికి మీరు చేసినటువంటి పని శాశ్వతంగా దెబ్బతీస్తాన సంగతి తెలియదు. ఇప్పటికైనా తక్కువ మాట్లాడితే మంచిది. ఇప్పుడు వాళ్ళు శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు చల్లగుంటే అయిపోతుంది కదా, మళ్ళీ వీళ్ళు శ్వేతపత్రం తెచ్చారు. ఈ శ్వేతపత్రం తెచ్చి నువ్వు చూపిస్తే ఇంకా ఈజీగా గుర్తుపడుతుంది. ఏంది చెప్పు నువ్వు, నువ్వు వాళ్ళని తప్ప నిరూపించేది ఏమైనా ఉందా? ఇలా ఏం లేదు. వాళ్ళు అదే ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళు చూపించరు, వాళ్ళు ఒకతన చూపించారు, నువ్వు విడగొట్టి చూపిస్తున్నావు.
నువ్వు కార్పొరేషన్ల పేరుకు ప్రభుత్వం తెచ్చిన అప్పుకు ఒకతన పెట్టకూడదు అని చెప్తున్నావు. అట్లా చెప్తే ఏమవుతుంది? ప్రభుత్వం తెచ్చిన అప్పుకు తక్కువ ఇంట్రెస్ట్ పడుతుంది, కార్పొరేషన్లో తెచ్చినట్టు ఎక్కువ ఇంట్రెస్ట్ పడుతుంది. నువ్వు చూ నువ్వు విడదీసి చూపించడం వల్ల తప్పు ఇంకా ఆ కేసీఆర్ ప్రభుత్వమే ఎక్కువ పడుతుంది. మేము కార్పొరేషన్ల పేరు చెప్తే తప్ప మీ ప్రభుత్వాన్ని నమ్మలేదు బ్యాంకులని అర్థమవుతుంది.